వాసన్ ఐ కేర్ హాస్పిటల్ను ఘనంగా పునఃప్రారంభించిన ఎమ్మెల్యే నాయిని. హనుమకొండ లస్కర్ బజార్లోని వాసన్ ఐ కేర్ హాస్పిటల్లో సోమవారం ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి పునః ప్రారంభించారు. అనంతరం వాసన్ ఐ కేర్ ఆసుపత్రి డాక్టర్ల బృందానికి చీఫ్ సర్జన్ మరియు మెడికల్ డైరెక్టర్ డాక్టర్ రతన్ కుమార్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, వరంగల్ అత్యాధునిక సౌకర్యాలతో అందరికీ కంటి సంరక్షణ సేవలను అందించే దిశగా పునఃప్రారంభం జరుగుతుందన్నారు. వాసన్ ఐ కేర్ ఏఎస్జీ గ్రూప్ భారతదేశం అంతటా ఎనభై మూడు నగరాల్లో నూట డెబ్బై ఆరుకు పైగా బ్రాంచ్ ఉన్నవని, నాణ్యత, విశ్వసనీయత సంరక్షణతో ప్రతి ఒక్కరికి అందుబాటులో వైద్యం ఇవ్వటానికి సరికొత్త సేవలతో ముందుకు వచ్చిందని తెలిపారు. తెలంగాణలో అధునాతన సౌకర్యవంతమైన కంటి సేవలను విస్తరించడానికి దృఢ సంకల్పంతో ముందుకు వచ్చిందని తెలిపారు. ఈ ఆసుపత్రిలో వివిధ రకాల కంటి పరీక్షలు ఇక్కడ glaucoma, LASIK, diabetic retinopathy, oculoplastic సమస్యలు, corneal alert, squint, neuro ophthalmology వంటి రోగాలను గుర్తించి నయం చేయడంలో శిక్షణ పొందిన వైద్యులు ఉన్నారని తెలిపారు. ఈ నెల ఇరవై ఐదు తేదీన బ్లూ డేని పురస్కరించుకుని ఐదు వేల రూపాయల విలువ గల కంటి పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ వేముల శ్రీనివాస్, తోట పవన్, కల్లూరి పవన్, డాక్టర్లు సర్దాన్, ఎండి ఖాన్, రాజ్ కుమార్, వెంకటరామ నరసయ్య, ప్రమీల, ఉదిత్ అజ్మని సిబ్బంది.
Renovated and uh, relaunching its Warangal Eye Hospital branches with highly equipped and latest technology uh, to serve its residents of Warangal. As you all aware that Vasan Eye Care created a revolution into the eye care market once upon a time. Now it collaborated with A S G Eye Hospital and it is spreaded across eighty-three cities and one seventy-six plus eye hospitals across India. It is now fully equipped and renovated to serve Warangal residents. And, uh, I would request Doctor Ratan sir, Medical Director, to say a few about Vasan Eye Care Hospital.
రోజు మా వరంగల్ ఆ, వాసన్ ఐ కేర్ హాస్పిటల్ ఒక కొత్తగా తయారు చేసి కొత్త ఎక్విప్మెంట్స్తో పాటు ఇవాళ అందరికీ, వరంగల్ ప్రజలందరికీ కూడా ఇది మేము ఇస్తున్నాము. సో ఇక్కడ అన్ని రకాల సదుపాయాలు I I care కోసం, అంటే కన్నులో ఏదైనా జబ్బు వస్తే అది ఇక్కడికి వస్తే ట్రీట్మెంట్ తప్పకుండా జరుగుతుంది. సో అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. పేషెంట్ ఇక్కడ నుంచి వేరే హాస్పిటల్స్కి వెళ్ళక్కర్లేదు. సో వాళ్ళు ఇక్కడికి వచ్చి అన్ని కేర్ తీసుకోవచ్చు.
అట్లాగే చాలా పెద్ద నెట్వర్క్ మీ అందరికీ తెలుసు వాసన్ ఐ కేర్. ఇది రెండు వేల పదమూడులో వరంగల్లో స్టార్ట్ చేశారు. సో అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఇది బాగా నడుస్తుంది. అండ్ ఇప్పుడు ఏఎస్జి అనే ఆర్గనైజేషన్ ఇది టేక్ ఓవర్ చేశారు ఇప్పుడు వాసన్ని. సో ఇప్పుడు వాసన్ ఏఎస్జి కలిపి ఈ అన్ని నెట్వర్క్ హాస్పిటల్స్ అన్ని లార్జెస్ట్ నెట్వర్క్ ఇన్ ఇండియా. మీరు వినుంటారు, వన్ సెవెంటీ హాస్పిటల్స్ ఉన్నాయి. సో అట్లాగే ప్రతి డిస్ట్రిక్ట్లోనూ ఐ హాస్పిటల్ ఒకటి పెట్టాలని కోరుకుంటున్నారు. సో అట్లా ఇప్పుడు వరంగల్, కరీంనగర్ అండ్ ఖమ్మంలో ఉంది. ఇక వేరే చోట్ల కూడా స్టార్ట్ చేయబోతున్నారు. సో అన్ని ఎక్విప్మెంట్స్ ఇక్కడ ఉన్నాయి. పేషెంట్స్కి ఏదైనా స్పెషలైజ్ సర్జరీ కావాలంటే కూడా మా డాక్టర్స్, కన్సల్టెంట్స్ అందరూ ఉన్నారు ఇక్కడ, స్పెషాలిటీ క్లినిక్స్. అలాగే హైదరాబాద్ నుంచి కూడా ఏదైనా పర్టికులర్ సర్జరీ కోసం అవసరం అయితే ఇక్కడికి వస్తారు, వచ్చి ఆ సర్జరీ చేసి వెళ్తారు. Patient need not go to Hyderabad. So ఈ ఇలాంటి సదుపాయాలతోటి ఇప్పుడు కొత్తగా ఇది వాసన్ ఐ కేర్ని లాంచ్ చేశారు, రీ రీలాంచ్ చేశాం. సో మీ అందరి సహకారంతో పేషెంట్స్ అందరికీ, వరంగల్ ప్రజలకి ఇది తెలియచేయాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మా సీనియర్ కన్సల్టెంట్ డాక్టర్ రాజ్ కుమార్ ఎవరైతే ఇక్కడ ఈ వరంగల్ ఐ కేర్ అంటే వాసన్ ఐ కేర్లో మొదటి నుంచి పనిచేస్తున్నారో ఆయన మాట్లాడతారు.
రెండు వేల పదమూడులో ఈ వాసన్ ఐ కేర్ హాస్పిటల్ మనకు వరల్డ్ క్లాస్ ప్రపంచ స్థాయి ట్రీట్మెంట్ను వరంగల్లో అందించాలనే ఉద్దేశంతో రెండు వేల పదమూడులో మన వరంగల్ హాస్పిటల్ మా వరంగల్లో ఓపెన్ చేయడం జరిగింది. అప్పటి నుండి ఈ హాస్పిటల్ యొక్క ఉద్దేశం ఏంటంటే అన్ని వర్గాల వరకు సోషల్ బ్యాక్గ్రౌండ్ ఏదైనా కానీ అందరికీ అందుబాటులో ఉండాలి, అందరూ ఈ చికిత్సను పొందాలనే ఉద్దేశం కొద్ది స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ హాస్పిటల్ నడుస్తూ ఉంది. ఇప్పుడు ఇక్కడ ఈ ఇంతకుముందు మనకి ఏదైనా ప్రాబ్లం ఉందంటే వరంగల్ నుండి ఏది ఐకే సంబంధించిన ప్రాబ్లం ఉందంటే హైదరాబాద్కు వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా అన్ని ఫెసిలిటీస్ మనకు మన వాసనలో దొరుకుతున్నాయి. ఇది మన వరంగల్ ప్రజలకు యొక్క మంచి శుభసూచకము. ఎందుకంటే వరంగల్ నుండి హైదరాబాద్ పోవడం రావడము ఎంతో వ్యయప్రయాసలతో కూడుకున్నది. ఇప్పుడు ఇక్కడ ఉండటం వల్ల పదమూడు నుండి ఇప్పటి వరకు కూడా ఈ హాస్పిటల్లో చాలా సర్వీస్ జరుగుతుంది. వరంగల్ వరంగల్ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ సర్వీస్ని వాడుకుంటున్నారు. తర్వాత ఇప్పుడు వాసన ఐకేరు ఏజీ దాంతో లాంచ్ అయిన తర్వాత ఇంకా ఎక్స్పర్టైజ్ డాక్టర్స్ కూడా ప్రొవైడ్ చేయడము, ఎక్స్పర్ట్ వరల్డ్ క్లాస్ టెక్నాలజీని కూడా ఇంట్రడ్యూస్ చేసి మన వరంగల్లో మన ప్రజలకు ఈ ఫెసిలిటీస్ ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ సర్వీస్ని అందరూ కూడా ఇంట్రడ్యూస్ చేసుకోవాలి. తర్వాత నిన్న ఇరవై తారీఖు నుండి ఈ రే మళ్ళీ వన్ మంత్ కూడా ఒక ఫ్రీ కన్సల్టేషన్, ప్రజలకు ఫ్రీ కన్సల్టేషన్ కూడా జరుగుతుంది. అది కూడా సర్వీసు మన ప్రజలందరూ సర్వీస్ ఉపయోగించుకుంటే బాగుంటుంది. వాళ్ళకు ఇవాల్యుయేట్ చేయడము, వాళ్ళకు జబ్బు నయం ఏముందో కనుక్కోవడము, అవన్నీ కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. కొన్ని టెస్టులు కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ సర్వీసును మన ప్రజలంతా ఉపయోగించుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఈ సర్వీసును ఇక్కడ వాసన్ ఐ కేర్లో రకరకాల సమాజ కంటికి సంబంధించిన అన్ని రకాల సర్వీసెస్ను, ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. వాటి ఇక ముందు కూడా ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ ఏది వల్ల ఉన్నా అవన్నీ కూడా మన హాస్పిటల్లో ప్రొవైడ్ చేసుకుంటూ మన వరంగల్ ప్రజలకు సర్వీస్ ఇంకా ముందుకు కొనసాగిస్తామని మనవి చేస్తున్నాం.
ఇప్పుడు ఆ, ఈ ఓపెనింగ్ అయితే అయింది. So we have all the facilities here. So ఐలో I lid నుంచి స్టార్ట్ అయ్యి వెనకాల రెటీనా వరకు అన్ని రకమైన సర్జరీస్ ఇక్కడ ఇప్పుడు we are we are doing. And A age అయినా, యంగ్ పిల్లల నుంచి ఓల్డ్ ఏజ్ వరకు ఏ ఐ ప్రాబ్లం ఉన్నా ఆ సర్జరీస్ కూడా, అదర్వైజ్ వాళ్ళకి ఏమైనా ట్రీట్మెంట్ అయినా ఇక్కడ జరుగుతుంది. Okay,
ఉంది.
government service.
ఉన్నాయి.
Yeah yeah ఇటువరకు
All insurance all insurances insurances కూడా ఉన్నాయి.
We have all the insurance facilities available at our center.
Hyderabad పోకుండా కంటి ప- మీరు ఏ విధంగా తక్కువ ధరలో పేదలకు సేవలు అందించగలుగుతున్నారు అంటే ఏం చెప్తారు?
అదే ఇప్పుడు ఒక కొత్త స్కీమ్ రేపు ఇరవై ఐదో తారీఖుని బ్లూ అంటే ఈ క్యాటరాక్ట్ సర్జరీ సంబంధించిన ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. ముందు సర్జరీ ముందర కొన్ని టెస్టులు చేస్తాం. ఆ టెస్టులు అన్నీ కూడా ఫ్రీగా చేయాలని మేము అనుకుంటున్నాం. అలాగే మే థర్టీ ఫస్ట్ దాకా కూడా ఫ్రీ కన్సల్టేషన్ పెడదామని పేషెంట్స్కి ఎవరైతే ఈ సదుపాయాలు ఉపయోగించుకుంటారో. సో అట్లాగే మాకు ఇప్పుడు మీరు అన్నట్టు ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ఇవన్నీ కూడా ఎంపానల్మెంట్ ఉంది. సో పేషెంట్స్ ఎవరైనా ఆ కో- అది వాడుకోవాలనుకుంటే they can come and use that facility. అది సో అట్లాగే we are providing for the.